అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈ కదంబం పువ్వులన్నీ మా అక్క నా మీద ప్రేమతో పంపించిందండి. ఫస్ట్ కదంబం పువ్వు గ్రీన్ కలర్లో విడుతుంది, తర్వాత ఎల్లోయిష్లోకి మారుతుందండి, తర్వాత ఇలా ఉంటుందండి. ఇది ఒక పువ్వు 108 పువ్వులతో సమానమండి. పూజిస్తే అమ్మవారికి ఎంతో ఇష్టం. కదంబం వృక్షం ఇదేనండి. కదంబం వృక్షం పైన రాధాకృష్ణులు కబుర్లు చెప్పుకునేవారంటండి. అంతేకాదండి, ఇది ఉత్తర భారతదేశంలో కృష్ణ వృక్షము అంటారు, దక్షిణ భారతదేశంలో పార్వతీ వృక్షము అంటారండి. ఈ చెట్టు ఆకులు ఎప్పుడు గ్రీన్గా ఉంటాయండి. దీని మీద పిడుగు కూడా పడదండి. ఇది ఈ సంవత్సరం అమ్మవారికి నల్లపూసలు తీసుకున్నానండి. ఇది తులం అండి. ఈ పింక్ కలర్లో శారీ లేదని చెప్పి తీసుకున్నాను. అమ్మవారికి ఇలా నేను కదంబం పువ్వులతో అలంకరించుకున్నానండి. నా కడుపు అయితే నిండిపోయిందండి. మనస్ఫూర్తిగా ఈరోజు అమ్మవారికి పూజ చేసుకున్నానండి. లలిత సహస్రనామము, అలాగే మణిదీప వర్ణన, అష్టోత్తరము అన్నీ చదువుకొని మనస్ఫూర్తిగా ఈరోజు మూడో శ్రావణ శుక్రవారం అయితే నా పూజ ఇలా జరుపుకున్నానండి. ఇన్ని పువ్వులతో పూజ చేయడం ఇదే ఫస్ట్ టైం అండి నా జీవితంలోని. ఎంత సంతోషంగా ఉందో అమ్మవారికి ఇలా పూజ చేసుకుంటుంటే. ఒక్కొక్క పువ్వు వేస్తూ మంత్రనామాలు చదువుకుంటున్నాను నేను. చాలా సంతోషంగా అనిపించింది నాకు. ఈ పువ్వులకి చాలా ప్రత్యేకత కూడా ఉందండి. ఈ పువ్వులతో అత్తరు కూడా తయారు చేస్తారంటండి. ఈ పువ్వులు పూజ చేస్తుంటుంటే మంచి వాసన వస్తుందండి. ఎవరికైనా గ్రహదోషాలు ఉంటే ఈ కదంబం చెట్టుకి పూజ చేస్తే తొలగిపోతాయండి. నా పూజ అయితే ఇలా నేను శ్రావణ శుక్రవారం రోజు ఇలా సంతోషంగా కదంబం పువ్వులతో చేసుకున్నాను. మీ అందరికీ ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ పూజ మీకు నచ్చినట్లయితే, మా అమ్మవారిని మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దే. Thank you.